Anakapalli జిల్లా అనకాపల్లి స్థానిక లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం నందు ఆలయ వ్యవస్థాపకులు గొల్లిరాము, ఏపూరి రమేష్ ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఐదవ రోజు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు ప్రతాప్ శర్మ ఆధ్వర్యంలో ఉదయం నుంచి సామూహిక పూజలు, సహస్రనామ కుంకుమార్చనలు, ప్రత్యేక పూజలు, అభిషేకాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు ఉదయం నుంచి అధిక సంఖ్యలో భవానీలు భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపా కటాక్షాలు పొంది ఉన్నారు. అదేవిధంగా శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణలో ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకునేందుకు మాజీ ఎమ్మెల్సీ బుద్ధా నాగజగదీష్ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన్ను ఉత్సవ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి సాల్వా కప్పి సత్కరించి అమ్మవారి ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ప్రతాప్ శర్మ, గౌరవ అధ్యక్షులు కొనతాల వాసు మాట్లాడుతూ లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం నందు దేవి శరన్నవరాత్రి మహోత్సవంలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు రోజుకొక అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారని, అందులో భాగంగా ఈరోజు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారని అన్నారు. ఈ అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకున్న భక్తులందరూ కూడా అమ్మవారు అనుగ్రహంతో సకల సౌభాగ్యాలు పొందుతారని అన్నారు. అలాగే ఖరగ్పూర్కి చెందిన ఏపూరి రమణ మాట్లాడుతూ ఖరగ్పూర్ నుంచి రైల్వే డిపార్ట్మెంట్ నుండి రిటైర్ అయి ఇక్కడికి వచ్చానని, అయితే వీరు నిర్వహిస్తున్నటువంటి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు చాలా ఆకట్టుకున్నాయని, ఖరగ్పూర్లో ఈ ఉత్సవాలు ఎంత ఘనంగా జరుపుతారో అదే మాదిరిగా ఇక్కడ కూడా జరుగుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ గౌరవ అధ్యక్షులు ముప్పన లింగేశ్వరరావు, దొడ్డిరాము, కొనతాల వాసు, ఉత్సవ కమిటీ రాయవరపు జోగిరాజు, నందా బంగారాజు, పొలమరిశెట్టి విజయకుమార్, పెంటకోట సతీష్ కుమార్, టెంకాల నాయుడు లోకేష్, చందక సంతోష్, ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు, లక్ష్మీదేవిపేట గ్రామ పెద్దలు, యువకులు, అధిక సంఖ్యలో భవానీ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
జై దుర్గామాతకి జై, జై దుర్గామాతకి జై. నేను ఖరగ్పూర్ నుంచి వచ్చానండి. నేను రైల్వేలో సర్వీస్ అక్కడ చేశాను. 60 సంవత్సరాలు సరిపోయిన తర్వాత నేను ఖరగ్పూర్ ఇక్కడ లక్ష్మీపేటలో వచ్చాము. మేము ఇక్కడ ఈ పూజ ఘనంగా, అంటే ఖరగ్పూర్ కంటే ఘనం, ఖరగ్పూర్లో బెంగాలీ దుర్గా పూజ, ఇది ఆంధ్ర దుర్గా పూజ. ఇక్కడ చాలా బాగుంది. ఎవ్రీ డే ప్రతి ఒక్కరి పూజ కూడా, ప్రతి ఒక్క రోజు ప్రోగ్రామ్ కూడా చాలా బాగుంది. దేవి అలంకరణలు చాలా రోజు రోజుకు ఒక్కొక్క అలంకరణ ఉంది. అది చాలా బాగుందండి, చాలా నచ్చింది. ఇన్ని సంవత్సరాలు నేను అక్కడ నా పుట్టిక ఖరగ్పూర్ వెస్ట్ బెంగాల్లోని, నేను ఇప్పుడు లక్ష్మీదేవిపేటలో రిటైర్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ చాలా ఆనందంగా ఉందండి. దసరా సందర్భాల్లోని దుర్గమ్మ గుడి లక్ష్మీదేవిపేటలో చాలా అద్భుతంగా జరుగుతున్నాయి ప్రోగ్రామ్స్. ఎవ్రీ డే దశావతారాల్లో అమ్మవారికి దర్శిస్తున్నారు. అలాగే కాకుండా సంవత్సరం అంతా మీకు ఇక్కడ పంతులు గారు అర్చనలు, హోమాలు, వ్రతాలు అన్ని చేస్తూనే ఉంటారు. దయచేసి అందరూ చాలా మంది వస్తున్నారు, ఇంకా చాలా మంది వస్తారని మేము అందరం ఆశిస్తున్నాం. అందరూ కలిసి గుడికి ఇంకా ప్రోత్సహించి ముందు ముందుకు జరిపేటట్టు చూడాలి.
శ్రీమాత్రే నమః. అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణం లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ కనకదుర్గమ్మ వారి దేవాలయంలో శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు ఐదో రోజు. ఈరోజు చతుర్థి తత్కాల పంచమి, దీన్నే లలిత పంచమి అని చెప్పి అంటూ ఉంటాము. ఐదో రోజున అమ్మవారు ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, త్రిశక్తి స్వరూపిణైనటువంటి లలితా పరాభట్టారికగా, లలితా త్రిపుర సుందరీ దేవిగా అవతారంలో దర్శనమిస్తూ ఉన్నారు. ఒక పక్కన లక్ష్మీదేవి, మరొక పక్కన సరస్వతీదేవి, మధ్యలో అమ్మవారు లలితా స్వరూపం కింద మూడు శక్తులకి జ్ఞాన వైరాగ్య మోక్షాలకి అమ్మవారు ప్రతీకగా భావన చేస్తూ ఈ యొక్క అలంకరణలో ఉన్నటువంటి అమ్మవారిని భక్తులందరూ కూడా దర్శనం చేసుకుంటూ ఉన్నారు. దర్శనం చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సకల సౌభాగ్యాన్ని పొందుతూ ఉంటారు. పంచమి పంచభూతేషి పంచసంఖ్యోపచారిణి అని చెప్పి లలితా సహస్రనామంలో చెప్పిన విధంగా ఐదో రోజున మన దేవాలయంలో అమ్మవారిని లలితా త్రిపుర సుందరిగా అలంకరణ చేయడం జరిగింది. ప్రాతకాలార్చనలు ముగిశాయి. భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క కృపా కరుణా కటాక్ష వీక్షణలు పొంది ఉన్నారు. శ్రీమాత్రే నమః. జై బోలో దుర్గా భవానీకు.
విజయవాడ మాదిరిలో మన లక్ష్మీదేవిపేటలోని అనకాపల్లి నుంచే కాకుండా విశాఖ జిల్లా నుంచి కూడా జనాలు నలుమూలల నుంచి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు. ఈ దేవాలయం నిర్మించుకొని 12 ఏళ్లు గడిచింది. గత ఈ నిర్మించుకుంటా ముందు 35 సంవత్సరాల నుంచి అమ్మవారిని పూజించుకొని అగ్నిగుండం ప్రతి సంవత్సరం నిర్వీర్యంగా ముందుకు నడిపించుకొని భక్తులు, భవానీ భక్తులందరూ కూడా విచ్చేసి, ముఖ్యంగా అనకాపల్లి పుర ప్రజలే కాకుండా మా లక్ష్మీదేవిపేట పుర ప్రజలకు దసరా అంటే ఒక ఆనందం, ఒక సంతోషం, పండగ వాతావరణం. ఇక్కడ ప్రతి మహిళలు భవానీలు అయితేనేమి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో గుడికి వచ్చి అమ్మవారిని సేవించుకొని భాగ్యం కలిగించుకుంటున్నారు. అలాగే ప్రతి ఏటా కూడా ఈ అమ్మవారికి ప్రతి శుక్రవారం కూడా అన్నదానం చేసి మహిళలందరికీ శిరసు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాం. ప్రతి భక్తుడు కూడా ఇందులో భాగస్వామి అయ్యి ప్రతి ఈ అమ్మవారి గర్భగుడిలో ఈ వ్యవస్థాపకులు గొర్రె రాము, వేపూరు రమేష్ ఈ ఆలయాన్ని నిర్మించి మాకు విగ్రహదాతలుగా మాకు ఒక అవకాశం ఇచ్చి అమ్మని ఇక్కడ ప్రతిష్ఠించుకునే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు మేము వాళ్ళకి రుణపడి ఉంటున్నాం. అలాగే ప్రతి భక్తులు వచ్చి ఇక్కడ కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ మన ఉత్సవ కమిటీ ప్రెసిడెంట్ జోగిరాజు, తనకు ముందు అశోక్ గాని అందరినీ కలుపుకుంటూ ముందుకు నడిపించుకుంటూ ఈ ఒక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ఆ పేరు పేరున లక్ష్మీదేవిపేట పురప్రజలకే కాదు ప్రతి ఒక్కరూ భాగస్వామి విరాళాలు ఇచ్చి ఈ గుడిని ఎంతో ముందుకి నడిపించిన, అభివృద్ధి పాటలో నడిపించిన ప్రతి ఒక్కరికి మా వందనం కమిటీ తరపున మాకు వందనం చెప్పుకుంటున్నాం.